తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్న చందంగా వ్యవహరిస్తోంది దాయాది దేశం పాకిస్తాన్. ఓవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు నోబెల్ బహుమతి ఇవ్వాలని ప్రతిపాదిస్తూనే మరోవైపు రష్యాతోనూ వ్యాపారాలు కావాలని కోరుకుంటోంది. ఒకే ఒరలో రెండు కత్తులు దాగవని తెలిసినా తమ సిద్ధాంతాలు తమకున్నాయంటోంది పాకిస్తాన్. ఇండియా దారి ఇండియాదే, తమ దారి తమదేనంటూ తేల్చి చెప్తోంది. భారత్కి ఏమైనా చేసుకోండి, ఎలాగైనా చేసుకోండి, మాకు అభ్యంతరాలు లేవు, కానీ మాకు కావాల్సింది మాకివ్వండి అంటున్నారు షరీఫ్. ఇంతకీ పాక్ ప్రధాని అసలు ఉద్దేశం ఏంటి? రష్యాతో తమకు కావాల్సిన అవసరాలేంటి? పాక్ను వెనకుండి నడిపిస్తున్నానని అనుకుంటున్న ట్రంప్ మరి దీనిపై ఎలా స్పందిస్తారు?
అమెరికా, రష్యా పట్ల పాకిస్తాన్ ద్వంద్వ వైఖరి. రష్యా సాయం కావాలంటున్న షహబాజ్ షరీఫ్. ఒకే వరలో రెండు కత్తులు ఇముడుతాయా? పాకిస్తాన్ మన దయాది దేశమే. అయినా ఆ పేరు వింటేనే ప్రతి భారతీయుడి గుండె రగిలిపోతుంది. పాకిస్తాన్ను లేకుండా చేయాలన్నంత కోపం వస్తుంది. ఇందుకు కారణం పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం, భారత భూభాగాల ఆక్రమణకు యత్నించడం, భారత్లో మత కలహాలు సృష్టించి అశాంతి రగిల్చేందుకు యత్నించడమే. భారత సైన్యం చేతిలో 3-4 సార్లు చావు దెబ్బ తిన్నా పాకిస్తాన్ వక్రబుద్ధి మారడం లేదు. అందుకే పాకిస్తాన్ అంటే ప్రతి భారతీయుడి గుండె రగిలిపోతుంది. పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్పై విరుచుకుపడింది. మిసైళ్ల వర్షంతో ముచ్చెమటలు పట్టించింది. దీంతో దాయాది కాళ్లబేరానికొచ్చింది. తర్వాత ఒప్పందం ప్రకారం సీజ్ ఫైర్ జరిగింది. కానీ అప్పటి నుంచి భారత్ పాక్ మధ్య సంబంధాలు లేవు, మాటల్లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఇందుకు నిదర్శనమే చైనాలో షాంఘై సదస్సులో జరిగిన సంఘటన. సదస్సులో పుతిన్తో జిన్పింగ్, మోడీ సరదాగా మాట్లాడారు. వారందరూ ఒకరి చేతులు మరొకరు పట్టుకుని ముందుకు సాగారు. ఈ సమయంలో తమకు ఎదురైన పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ను వారు పట్టించుకోలేదు. వివిధ దేశాల అధ్యక్షుల్ని కలవడానికి డ్రాగన్, రష్యా, భారత్ అధినేతలు ముందుకు సాగారు. అదే సమయంలో పాకిస్తాన్ ప్రధానమంత్రిని ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రధాని మోడీ మాత్రం షరీఫ్ను పట్టించుకోలేదు, మాట్లాడలేదు, కనీసం ముఖం కూడా చూడలేదు. పాకిస్తాన్ ప్రధాని తన స్థానం నుంచి ముందుకు వచ్చి చైనా, రష్యా అధినేతల దృష్టిలో పడేందుకు ప్రయత్నించినప్పటికీ ఉపయోగం లేకుండా పోయింది. అయితే చివర్లో పుతిన్ను కలిసి షెహబాజ్ కొంతలో కొంత తన పరువును కాపాడుకున్నారు. అయితే పాక్ ప్రధాని మాత్రం ఇండియా దారి ఇండియాదైతే తమ దారి తమది అంటున్నారు. పాకిస్తాన్ను భారత్కు వ్యతిరేకంగా అమెరికా ఉసిగొల్పుతుంటే రష్యా చేస్తున్న పని చూసి ప్రపంచమంతా ఆశ్చర్యపోతోంది. అమెరికాతో కలిసి అమెరికా చెప్పినట్లుగా, అమెరికా నడుచుకోమన్నట్లుగా నడుచుకుంటున్న సమయంలో పాకిస్తాన్ పెద్దలు రష్యాతో కూడా వ్యాపారం చేయాలనుకోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఒకవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు నోబెల్ బహుమతి ఇవ్వాలని ప్రతిపాదించిన పాకిస్తాన్ పాలకులు ఇప్పుడు పుతిన్ను డైనమిక్ లీడర్ అంటున్నారు. ఒకే వరలో రెండు కత్తులు ఉండవన్న సిద్ధాంతం పాక్ పెద్దలకు తెలియందేం కాదు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ రష్యా ఇచ్చే చమురు, ఇతర హామీలను అందిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో పాక్ రష్యాతో కూడా సంబంధాలు పెట్టుకోవాలనుకుంటోంది. ఇండియా దారి ఇండియాదే, తమ దారి తమదే అంటూ తేల్చి చెబుతోంది. ఇండియాకు ఏమైనా చేసుకోండి, ఎలాగైనా చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, కానీ మాకు కావాల్సింది మాకు ఇవ్వండి అంటోంది. పాకిస్తాన్ ప్రధాని ఒకవైపు అమెరికాతో సంబంధాలు మెరుగుపరుచుకుంటూనే మరోవైపు భారత్కు పోటీగా ఇతర దేశాలతో మిత్రత్వం కోసం పోటీ పడుతున్నారు. అయితే అమెరికా భారత్ల మధ్యలోకి వచ్చినట్టు కాకుండా చాలా జాగ్రత్తగా ఇక్కడ అడుగులేస్తున్నారు. కర్ర విరగకూడదు, పాము చావాలి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. రష్యా అధ్యక్షుడి దగ్గర భారత్ను తిడితే అది తమకే తిరిగొస్తుందని గ్రహించిన షెహబాజ్ చాలా జాగ్రత్తగా భారత్ను పొగుడుతూ మాట్లాడారు. వారితో రష్యా మైత్రి సూపర్ అంటూనే మాకు కావాలి అంటూ ప్రపోజల్ పెట్టారు. భారత్తో రష్యాకు ఉన్న సంబంధాల పట్ల తమకు ఎలాంటి అభ్యంతరం లేదని స్పష్టం చేశారు. రష్యాతో తమ దేశం కూడా బలమైన సంబంధాలను నిర్మించుకోవాలని కోరుకుంటోందని ఆయన అన్నారు. చైనా రాజధాని బీజింగ్లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో షెహబాజ్ షరీఫ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్తో రష్యాకు ఉన్న సంబంధాలను తాము గౌరవిస్తామని, వాటితో తమకు ఎలాంటి ఇబ్బంది లేదని తేల్చి చెప్పారు. అదే సమయంలో తాము కూడా మాస్కోతో చాలా బలమైన సంబంధాలు నిర్మించుకోవాలనుకుంటున్నామన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి, శ్రేయస్సుకు ఈ బంధం ఎంతగానో ఉపయోగపడుతుందని వివరించారు. పుతిన్ను అత్యంత డైనమిక్ నాయకుడిగా అభివర్ణించిన షరీఫ్ ఆయనతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
Your Excellency, I'd like to also thank you for supporting Pakistan and trying to have a balancing act, I think, in the region. I know and I must say that we respect your relation with India, that's perfectly fine. But we also want to build very strong relations, and these relations will be supplementary and complementary for the good and for the progress and prosperity of the region. In that, I find in you a very dynamic leader, and I want to assure you that I'd like to work with you very closely.
దీని వెనుక పాక్ ప్రధాని షెహబాజ్ మరో భయం కూడా ఉంది. తాజాగా ఇదే ఎస్సీఓ శిఖరాగ్ర సదస్సులో రష్యా, భారత్ కొత్త రక్షణ ఒప్పందాలు చేసుకున్నాయి. ఇప్పటికే బలంగా ఉన్న తమ దేశ సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాయి. అందుకు తగ్గట్టు రష్యా ఫైటర్ జెట్ సుఖోయ్ యుద్ధ విమానాలను భారత్లో తయారు చేయనున్నారు. దీంతో భారత్ ఆర్మీలోకి అదనపు బలం చేకూరింది. ఇప్పటికే పాకిస్తాన్కు భారత్ను ఎదుర్కోవడం చాలా కష్టంగా మారింది. ఇప్పుడు సుఖోయ్ ఫైటర్ జెట్లు కూడా వస్తే ఆ దేశం పని అంతే. దీనిని గ్రహించే పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ భారత్ను ఏమీ అనకుండా రష్యాతో మైత్రికి తహతహలాడుతున్నారని అంటున్నారు. అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్ పెద్దగా ఏమీ స్పందించలేదని తెలుస్తోంది.
మరోవైపు అమెరికా మాత్రం పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తోంది. భారత్పైకి పాక్ను ఉసిగొల్పుతోంది. పైగా ఉగ్రవాదానికి వ్యతిరేకమని చెప్పుకుంటూనే లోలోపల పాక్కు కావలసిన సాయం చేస్తూ భారత్పై వ్యతిరేకతను పెంచి పోషిస్తోంది. ఇందుకు నిదర్శనమే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ అమెరికా గడ్డపై నుంచి భారత్కు బెదిరింపులు చేయడం. పాకిస్తాన్ అణ్వాయుధ దేశమని, భారత్ నుంచి పాక్ ఉనికికి ముప్పు వాటిల్లితే మనతో పాటు సగం ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తామని అమెరికా సాక్షిగా అణ్వాయుధ బెదిరింపులకు పాల్పడ్డాడు. ఇండియా తమపై దాడులు చేస్తే ప్రతిఘటన తీవ్రంగా ఉంటుందని హెచ్చరించాడు. సింధు నది జలాల ఒప్పందం రద్దుపై కూడా బరితెగింపు మాటలు మాట్లాడాడు మునీర్. సింధు నదిపై భారత్ డ్యాం కట్టే వరకు వేచి చూస్తామని, ఆ తర్వాత మిస్సైళ్లతో ఆనకట్టను ధ్వంసం చేస్తామని, మాకు క్షిపణుల కొరత కూడా లేదని హెచ్చరించాడు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడానికి సింధు నది భారతీయుల కుటుంబాస్తి కాదని బలుపు మాటలు మాట్లాడాడు. ఈ క్రమంలోనే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్, చైనాలపై అమెరికా చర్యలు సరైనవి కావన్నారు. ట్రంప్ పరిపాలన ఆసియాలోని రెండు అతిపెద్ద శక్తులను అణగదొక్కేందుకు ఆర్థిక ఒత్తిడిని ఓ సాధనంగా ఉపయోగిస్తుందని ఆరోపించారు. భారత్, చైనాలు భాగస్వాములని పేర్కొంటూ వీరి ద్వైపాక్షికాన్ని ట్రంప్ బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారన్నారు. 1.5 బిలియన్ల మంది జనాభా కలిగిన భారత్, చైనా శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలు. ఆయా దేశాలకు ప్రత్యేకమైన రాజకీయ వ్యవస్థలు, దేశీయ చట్టాలు ఉన్నాయి. టారిఫ్లతో వారిని శిక్షించే ప్రయత్నాలు చేస్తే అవి ఆ దేశ నాయకుల్ని క్లిష్టతరంలోకి నెట్టేస్తాయి. ఈ క్రమంలో వారిలో ఎవరైనా బలహీనపడితే అతని రాజకీయ జీవితం ముగిసిపోతుందని హెచ్చరించారు. ఇరు దేశాల చరిత్రలో వలసవాదం వంటి కష్టతరమైన కాలం నడిచిందని, వారి సార్వభౌమాధికారంపై చాలా కాలం పాటు పన్ను విధించారని, ఇప్పుడు వాటన్నింటికీ కాలం చెల్లిందని, ఇంకా వాటిని అణగదొక్కేలా మాట్లాడడం సరైంది కాదన్నారు. భాగస్వాములతో మాట్లాడేటప్పుడు సరైన పదాలు ఉపయోగించాలని పుతిన్ ట్రంప్కు వార్నింగ్ ఇచ్చారు.
What they could effectively supply to us, what we could in turn provide to them. And through this collaborative joint effort, diligently find a viable solution to these pressing problems. And actually, in our case, with one of our partners, their deliveries to our market are 3 times greater than what we supply to their market. 3 times as much, so we are patiently searching for solutions. Countries like the vast and populous nation of India, with almost 1.5 billion people, and the immense country of China, with its 300 million inhabitants, possess powerful and influential economies, but they also operate under their own distinct and comprehensive domestic laws. Do you fully understand the implications of this? Because when people from the outside say, we're going to pressure you now, we're going to punish you now, how should the leadership of such powerful, large countries which have gone through very difficult times and very challenging periods in their history related to colonialism, related to repeated attempts over a long historical period to infringe on their sovereignty, respond?
How are they supposed to react? But if any of them shows weakness, that's it. Their political career is over. Just like the colonial era eventually came to a definitive end, so too will this period.
Russia నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే కారణంతో భారత్పై భారీగా సుంకాల భారాన్ని మోపారు ట్రంప్. ఈ క్రమంలో అమెరికాలోని కొందరు నాయకులు భారత్పై నోరు పారేసుకుంటున్నారు. దీంతో ఇరు దేశాల మధ్య సంబంధాల్లో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. కాగా అమెరికా, రష్యా మధ్య గొడవలు ఎప్పటినుంచో ఉన్నాయి. ట్రంప్, పుతిన్ మధ్య ఆధిపత్య పోరు సాగుతోంది. ఈ క్రమంలోనే అమెరికా సపోర్ట్ తీసుకుంటున్న పాక్ ప్రధాని షరీఫ్ రష్యాను హామీలు అడగడం చర్చనీయాంశంగా మారింది. మరి చూడాలి దీనిపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎలా స్పందిస్తారు.